బీసీ సంక్షేమం రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఘనంగా కొనసాగాయి. అభిమానులు, కాంగ్రెస్ శ్రేణులు కేకులు కట్ చేసి స్వచ్ఛంద సేవా కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. పొన్నం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ పుట్టినరోజును పురస్కరించుకొని మాజీ ఎమ్మెల్సీ సంతోష్ అన్న, కరీంనగర్ ఏఎంసీ మాజీ చైర్మన్ ఆకారపు భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో కరీంనగర్ వావిలాలపల్లి గుండ్ల హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. పొన్నం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని, భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు.
ఈ భగవంతుని ప్రార్థన చేయడం జరిగింది. ప్రభాకర్ గారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోని అష్టైశ్వర్యాలతోని మంచి ఉన్నతమైన పదవిలో ఉండాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఎన్నికలో భాగంగా కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావు గారి గెలుపు కొరకు కూడా ఈ డివిజన్లో పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నాం. ఆ భగవంతుని కోరుకుంటున్నాం. రాజేంద్రరావు గెలుపు కూడా మాకు అవకా అవసరం కాబట్టి ఆ దేవ రాజేంద్రరావు గారి గెలుపు కొరకు కూడా మేము అందరం కొట్లా కోరుతున్నాం భగవంతుని ఆశీస్సులు. ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ గారు రెండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోని అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి మనసారా భగవంతుని ప్రార్థిస్తూ.
ఈ గుండు హనుమాన్లు అని చాలా పురాతనమైనటువంటి అన్న చాలా ప్రభావవంతమైనటువంటి ఆలయంలో మేము పూజ పూజలు నిర్వహించడం జరిగింది. మరి పొన్నం ప్రభాకర్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఇంకా ఉన్నత పదవుల అదిలా అభి అభిష్టించాలని కోరుకుంటూ, అలాగే మా అభ్యర్థి రాజేందర్ రావు గారి గెలుపు కూడా అఖండ మెజారిటీతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకున్నాం.
మంత్రి పొన్నం బర్త్డే పురస్కరించుకుని కాంగ్రెస్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో కరీముల్లా షా దర్గాలో చాదర్ సమర్పించి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. తమ అభిమానంతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు.
ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ బీసీ శాఖ మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి యాభై ఏడో జన్మదినం సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ మైనార్టీ సెల్ ఆధ్వర్యంలో నగరంలోని కరీముల్లా షా దర్గాలో వారి ఎన్నో ఉన్నతమైన పదవులు చేపట్టాలని, వారు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని కరీముల్లా షా దర్గాలో చాదర్ సమర్పించి దువా చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో సెంట్రల్లో కాంగ్రెస్ రావాలని, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలని అందరం దువా కూడా చేయడం జరిగింది. వచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఎందుకంటే పది సంవత్సరాలలో పది ప్రతి పేదవాడు ఎంతో బాధతో ఎంతో కుమిలిపోయాడు, ఎవరికి ఏం లాభం కాలేదు, చాలామందికి నష్టమైంది. కాబట్టి.
माइनॉरिटी सेल कांग्रेस की तरफ से आज जो है सो करीमुल्ला शाह दरगाह पर फूलों की चादर और गुलपोशी नजराना पेश करें हैं। साथ ही साथ हम उनके वास्ते सेहत के लिए दुआ करें हैं। आने वाले दिनों में प्रभाकर साहब को सेहत दे और यहाँ की जो है सो लीडरशिप को बिल्डअप करे और कांग्रेस सेंटर में भी आना बल्कि हम दुआ करें हैं। और ख़ास तौर पे जो यहाँ पे राजेंद्र राव साहब जो एमपी कॉन्टेस्ट कर रहे हैं उनको भी भारी अक्सरियत से जिताकर इंडिया अलायंस हुकूमत सेंटर में आना बोल के दुआ करें।
కరీంనగర్ టౌన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లోని మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. పొన్నం యాభై ఏడవ పుట్టినరోజును పురస్కరించుకుని భారీ కేక్ ని కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేతలు మాట్లాడుతూ తమ అభిమాన నేత పొన్నం నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని పదవులు అధిరోహించాలని కోరుకున్నారు.
ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కరీంనగర్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడం జరిగింది. మే దేవుణ్ణి కోరుకుంటా ఉన్నాము, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో పొన్నం ప్రభాకర్ గారు ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే ఆనాడు తెలంగాణ పోరాటంలో ఏ స్ఫూర్తితోనైతే పోరాటం చేసిండో అదే స్ఫూర్తితోని కరీంనగర్ జిల్లా అభివృద్ధితో పాటు రాష్ట్ర అభివృద్ధిలో పొన్నం ప్రభాకర్ గారు ముందడుగు వేయాలని, ఆ దిశగా వారు పనిచేస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ.
నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు వారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుతా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలక పాత్ర పోషించడమే కాకుండా ఎంపీగా మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి ఈరోజు మంత్రిగా మరి మరింత ఆరు గ్యారంటీలకు సంబంధించి రవాణా శాఖ మంత్రిగా ఇలా మహిళా సోదరులంతా కూడా ఉచిత బస్సు ప్రయాణం చేస్తూ ఉన్నారు వారి శాఖ ద్వారా. అదేవిధంగా అభివృద్ధిలో మరి కీలక పాత్ర పోషిస్తూ మరి వారు ప్రజా సంక్షేమ ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి పెద్దలు పొన్నం ప్రభాకర్ గారి జన్మదినాన్ని మేము ఘనంగా జరుపుతూ ఉన్నాం.
కరీంనగర్ జిల్లా జమ్మికుంట మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలను ఘనంగా కొనసాగాయి. మున్సిపల్ వైస్ చైర్మన్ దేశిని స్వప్నాకోటి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయురారోగ్యాలతో పది కాలాల పాటు చల్లగా ఉండాలని, మరిన్ని పదవులు చేపట్టాలని కోరారు.
రవాణా శాఖ మంత్రివర్యులు, బీసీ శాఖ మాత్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమంలో భాగంగా జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని కొత్తపల్లిలో అందరూ ఘనంగా పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సీనియర్ నాయకులకు, ప్రజలకు, వార్డు అధ్యక్షులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు. ఈ సందర్భంగా పొన్నం ప్రభాకర్ గారు జన్మదినం సందర్భంగా వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఉన్నత పదవులు అలంకరించాలని, గొప్ప స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ.
రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలు కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలో అట్టహాసంగా జరిగాయి. మండలంలోని నల్గొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామివారి ఆలయంలో పార్టీ మండల అధ్యక్షులు మొరపల్లి రమణారెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం కేక్ ని కట్ చేసి పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధ్యక్షులు మొరపల్లి రమణారెడ్డి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర సాధనలో పొన్నం ప్రభాకర్ చేసిన సేవలు మరోలేమో అని కొనియాడారు. పొన్నం ప్రభాకర్ ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలంటూ ఆకాంక్షించారు. అంతకుముందు ఇతర గ్రామాల నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరి కండువా కప్పించుకోగా రమణారెడ్డి పార్టీలోకి వారిని సాదరంగా ఆహ్వానించారు.
మరి తెలంగాణ రాష్ట్ర మంత్రిగా, రవాణా శాఖ మంత్రిగా, మరి బీసీ సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసి మరి తెలంగాణ రాష్ట్ర సాధనలో తన వంతు కృషిని, ప్రాణాన్ని ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా తన ప్రాణాన్ని అడ్డుపెట్టి మరి ఢిల్లీలో కొట్లాడినటువంటి గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈరోజు నల్లగొండలో లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో మరి తిమ్మాపూర్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి ప్రత్యేక పూజలు నిర్వహించి మరి కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ మరి పండ్ల పంపిణీ చేయడం జరిగింది.
మండల కాంగ్రెస్ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఒక మన యొక్క బర్త్డేను విజయవంతం చేసిర్రు. దీనికి మనందరం ఇక మనం మన పొన్నం ప్రభాకర్ గారికి జన్మదినముకు మొత్తం పూజలు నిర్వహించి వారిని ఎప్పుడు నూరేళ్ళు మంచిగా సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటూ మేము అందరం కలిసి ఇక్కడ పూజ చేయించడం జరిగింది. దీనికి మేము అందరం ఇవాళ స్వీట్ల పంపిణీ కానీ తర్వాత పండ్ల పంపిణీ చేసి అందరినీ సుఖశాంతులు ఉండాలని కోరుకుంటూ.
తొమ్మిదవ డివిజన్ కోతిరాంపూర్ చౌరాస్తాలో రాష్ట్ర బీసీ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేయడం జరిగింది. ఈ సందర్భంగా డివిజన్ ఇన్ఛార్జి పడిశెట్టి భూమయ్య మాట్లాడుతూ రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ ఆయురారోగ్యాలతో ఉండాలని, రానున్న రోజుల్లో మరిన్ని పదవులు చేపట్టాలని భగవంతుని ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తొమ్మిదవ డివిజన్ ఇన్ఛార్జి భూమయ్య, డివిజన్ అధ్యక్షులు గడప అజయ్, నాయకులు వంగ నాగరాజు, సిర్రా కిరణ్, యాకూబ్, సత్తన్న, రాజుకుమార్, మహేందర్, తులా ప్రవీణ్, వెంకన్న, ఆటో యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు గౌడ్ గారు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు మరియు రవాణా శాఖ మహాత్యులు వారి యొక్క బర్త్డేను పురస్కరించుకొని ఈ తొమ్మిదవ డివిజన్లోని కోతిరాంపూర్ గాంధీ విగ్రహం దగ్గర బర్త్డే సెలబ్రేషన్ పెద్ద ఎత్తున కాంగ్రెస్ కార్యకర్తలందరూ కలుపుకొని మరియు డివిజన్ ప్రజలను కలుపుకొని ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. మరియు దేవాలయంలో తన పేరు మీద అర్చన చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని తొమ్మిదవ డివిజన్ ప్రజలు మరియు కార్యకర్తలు అందరం కలుపుకొని చేసినాం. ఆయన వంద వంద సంవత్సరాలు ఆయురారోగ్యంతో ఐశ్వర్యంతో ఉండాలని చెప్పి మేమందరం ఆకాంక్షిస్తూ డివిజన్ ప్రజలందరి తరఫున, తొమ్మిదో డివిజన్ ప్రజలందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.